ముప్పై లక్షల మంది తెలంగాణ విద్యార్థులారా, నిద్రపోకండి. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న దాదాపు యాభై నుంచి అరవై లక్షల చదువుకున్న చదువుకోని నిరుద్యోగ యువకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, లక్షలాది మంది అమ్మ మీదున్న తాళి నమ్మి ఉపాధి హామీ కూలీలో రూపాయి రూపాయి కూడబెట్టి నెలల కొద్దీ అమీర్పేట్ సెంటర్లో, కూకట్పల్లి సెంటర్లో, అశోక్ నగర్ చౌరస్తాలో, దిల్సుఖ్ నగర్ చౌరస్తాలో కోచింగ్ సెంటర్ల చుట్టూ సంవత్సరాల నుంచి కుటుంబాలకు దూరంగా ఉండి వయసు అయిపోతున్నా కనీసం కుటుంబాన్ని ఆదుకోవాలి, ముసలి తల్లిదండ్రులకు అండగా నిలబడాలన్న ఆలోచన నుంచి కూడా దూరం జరిగి కష్టపడి చెమట వాళ్ళ తల్లిదండ్రుల రక్తాన్ని చెమటగా మార్చి రూపాయి రూపాయి కూడబెట్టి అశోక్ నగర్ ఆ సిటీ సెంట్రల్ లైబ్రరీ లైబ్రరీలో కాడికి పోతే వేలాది మంది పిల్లలు ఎండకు చెట్ల కింద కూర్చొని చదువుకుంటున్నారు. రోజుకి ఇరవై గంటలు చదువుకుంటున్నారు. ఉస్మానియా యూనివర్సిటీ పోతే లైబ్రరీలోకి పోతే వేలాది మంది యూనివర్సిటీలో చెట్టుకొకడు కూర్చొని చదువుకుంటుండు.